Welcome to Hyco Properties. Hi friends, ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు నాగారం హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. మనకు Rampalli X road near by ఉంటుందండి. జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఉంటుంది మనకి ఈ యొక్క ప్రాపర్టీ. మనకు ECIL to Keesara రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మనకి ఇంటి ముందు సీసీ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉన్నది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉన్నదండి. మనకి ఈ యొక్క ప్రాపర్టీలో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK, first ఫ్లోర్లో వచ్చేసి 2 BHK ఇచ్చారు. మంచి పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా ఇచ్చారు పార్కింగ్ ఏరియాలో. మనకు పార్కింగ్ ఏరియా అంతా గ్రానైట్ ఇచ్చారండి. మనకి ఇంటి వైపు వస్తే మనకి ఇల్లు అయితే చూడొచ్చు మీరు. మనకు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 1 BHK ఉంటుంది. వెట్టిఫై టైల్స్తో చాలా నీట్గా ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఈ యొక్క ప్రాపర్టీలో వచ్చేసి మనకు 3 BHK అనమాట. అంటే మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 1 BHK వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK వస్తుందండి. మనకు డైమెన్షన్స్ వచ్చేసి 28x45 ఉంటుందండి. 2300 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి ఆల్మోస్ట్. చూడొచ్చు మీరు, రోడ్స్ అన్నీ కూడా అయిపోయినాయి, డ్రైనేజ్ కూడా అయిపోయిందండి, వాటర్ కూడా వస్తుంది ఈ ఏరియాలో. సో మంచి లొకాలిటీలో ఉందండి. రాంపల్లి ఎక్స్ రోడ్ అంటే చాలామంది అడుగుతుంటారు మనకు రాంపల్లి ఎక్స్ రోడ్ దగ్గర కావాలనేసి. ఎక్స్ రోడ్కి చాలా నియర్ బై ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వస్తే 1,15,00,000 చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియేట్ చేసుకోవచ్చు. ఎవరైనా రెంటల్ ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ప్రాపర్టీని తీసుకోవచ్చు అండి. ఎందుకంటే మనకి చాలా నియర్ బై ఉంటుంది, మెయిన్ రోడ్కి కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో మనకు సెట్ బ్యాక్స్ అన్నీ కానివ్వండి, కిచెన్ ఏరియా కానీ అంత చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. సో మీరు రాంపల్లిలో కానీ, నాగారంలో కానీ, ECIL ఏరియాలో అంటే కాప్రా సైడ్ కానివ్వండి, చీర్యాల, మనకు బండ్లగూడ ఈ ఏరియాలో ఎక్కడన్నా ప్రాపర్టీస్ చూస్తుంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మన దగ్గర ఉన్న ప్రాపర్టీస్ అన్ని మీకు చూపించడం జరుగుతుంది. మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. ప్రతిరోజు లేటెస్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాం. అవన్నీ నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రిప్షన్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఒక్కసారి. మనం చేసే ప్రతిదీ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీరు ఏదైనా ప్రాపర్టీ విజిట్ చేయాలనుకున్నా కూడా మాకు వాట్సాప్ ద్వారా కామెంట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే మనం ప్రతిరోజు అప్ టు డేట్ ఉంటున్నాం. సో మీకు ఎటువంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా చెక్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ చేసండి. Thank you అండి, thanks so much. మీకు ఈ ప్రాపర్టీ మరిన్ని వివరాల కోసం కాంటాక్ట్ అవ్వండి.